హాయ్ అండి అందరికీ. ఇవాళ చించిగురు పప్పు చూపించబోతున్నాను. సింపులే, కాకపోతే మేము చేసుకుంటున్నాము. చూడండి, గిద్ద కందిపప్పు తీసుకొని రెండున్నర గిద్ద వాటర్ పోయండి. కుక్కర్లో కుక్కర్లో పెట్టండి, తొందరగా ఉడికిపోతుంది. చింత చిగురు రెమ్మలన్నీ తీసేసి, పెద్ద పెద్ద రెమ్మలన్నీ తీసేసి కడిగి పెట్టుకున్న చింత చిగురు అండి కుక్కర్లో వేయండి. నాలుగైదు పచ్చిమిరపకాయలు వేయండి, ఒక టమాటా వేయండి, మీడియం సైజు ఉల్లిపాయ వేయండి, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేయండి. కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్లు నాలుగు విజిల్లు రానివ్వండి. బాగా ఉడికిపోతుంది మెత్తగా. చూడండి ఎలా ఉడికిందో, అలా ఉడకాలి. ఒక స్పూన్ ఉప్పు వేయండి. పప్పు గుత్తి పెట్టి బాగా మ్యాష్ చేయండి. చింతచిగురు మంచిదండి, సి విటమిన్ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు గరిటె నూనె పెట్టుకొని పోపు వేయండి. మిరపకాయ, తాలింపు గింజలు, దంచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు వేయండి. రెండు రెమ్మల కరివేపాకు వేయండి. బాగా వేగనిచ్చేసి చింతచిగురు పప్పు వేయండి. గుమ్మ గుమ్మలాడిపోతుందండి ఇల్లంతా, అంత బాగుంటుంది పప్పు పుల్ల పుల్లగా. చింతచిగురు పప్పు అంటేనే అంత టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. లైక్ అండ్ సబ్స్క్రైబర్ అండి.